హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlogs. ఈ రోజు ఎర్రవరంలోని శ్రీ బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి దగ్గర ప్రతి శుక్రవారం పండు స్వామి వచ్చి అయితే వాక్కులు చెప్తాడు. అసలు అవి ఎట్లా చెప్తున్నాడు ఏమిటి అవన్నీ కూడా మీరు చూడండి. కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు అయితే చెప్పాడనమాట. ఇప్పుడు అవన్నీ కూడా మీకు చూపిస్తాను, ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్. Let's go.
గుట్ట మొత్తం నేనున్నా, అంతటా నేను కొలువయ్యున్నా, ప్రతి రాయికి ప్రతి అణువున నా పేరు సర్వాంతర్యామి అని నాకు ఏ రూపంలోనైనా నన్ను కొలుచుకోవచ్చు. నన్ను మూడు నామాలు గల్లా ముత్తు శ్రీనివాసుడను, రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడిగా అహోబిల క్షేత్రమందు నవనారసింహుడిగా ఉద్భవించిన ఉగ్ర స్తంభాన రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచు లక్ష్మీ రమేతుడిగా లోక రక్షకుడనయ్యి జగమేలు నాథుడనయ్యి ఉగ్ర నరసింహుడనయ్యి రాజ్యలక్ష్మీనోదుడనయ్యి ఉగ్రహానృసింహుడిగా ప్రహ్లాద వరదుడిగా హిరణ్య సంహారుడిగా లోక రక్షకుడను జగమేలు దేవుడను గరుత్మంత వాహనుడనయ్యి అంజని పుత్రుడనయ్యి ఉగ్రహానృసింహుడిగా ఉగ్రహానరసింహుడిగా ప్రహ్లాద వరదుడిగా రాజ్యలక్ష్మిలోనుడిగా జంచులక్ష్మీనాథుడిగా గర్భగుల్లో ఆంజనేయుని చిన్న విగ్రహంతోటు పంచలోహ విగ్రహం చిన్నది, గరుత్మంతుని విగ్రహం చిన్నది పెట్టి నా గర్భగుల్లుంచని రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచులక్ష్మీనాథుడిగా వైకుంఠ నివాసుడను బండల్లో సిరిగెలునాయి బహలా నరసింహుడనయ్యి చెంచులక్ష్మీ సమేతుడనయ్యి రాజ్యలక్ష్మిలోనుడని ఉగ్ర నరసింహుడనయ్యి దేనికి బాధపడనక్కర్లా. అందరికీ స్వామి నువ్వు వచ్చిన మొదట మాకు ఇక్కడ పేరు లేదంటున్నారు, దేనికి బాధపడనక్కర్లా, నన్ను నమ్ముకోనుండ్రి అంతే. జగ జగాల నేలేటి యుగ యుగాలు కాపాడేటట్టు రాజ్యలక్ష్మిలోనుడిగా తోడుగుంట స్వామి మొదట మా ఇంటికి వచ్చినావు అని అన్నోళ్ళకెల్లా రాజ్యలక్ష్మితోనుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా ఉగ్ర నరసింహుడిగా ప్రహ్లాద వరదుడిగా హిరణ్య సంహారుడిగా లోక రక్షకుడిగా జగదేక వీరుడిగా ఉగ్రహానృసింహుడిగా అంగరంగ వైభవంగా నారసింహ కళ్యాణాలతోటి ఉగ్ర నరసింహుడిగా శాంతి కళ్యాణాలతోటి ఉగ్రహానృసింహుడిగా రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా ఊరు మొత్తం మీద ఉగ్ర నరసింహుడినయ్యి నేను వచ్చిన బాలుడింటి నుంచి రాజ్యలక్ష్మితోటి చెంచు లక్ష్మితోటి మనం వాడే రోజు పసుపు కుంకాలతో అఖిలాండ కోటి నేలే లక్ష్మి పుస్తలతో చెంచు లక్ష్మి అమ్మవారితో ఉగ్రానృసింహుడిగా రాజ్యలక్ష్మి సహితుడిగా అంగరంగ వైభవంగా తలమృహాలతోటి కదిలొస్తానంటున్నా. కాదు కూడదని ఎవరు తెచ్చినా ఇక నేను చూసుకుంటా. రాజ్యలక్ష్మిలోనుడను చెంచులక్ష్మి సమేతుడను ఉగ్రానృసింహుడను ప్రహ్లాద వరదుడను మట్టపల్లి గృహ నివాసుడను నా డబ్బు తిన్నోళ్ళను ఓపుకోను చెబుతున్నా. మట్టపల్లి గృహ నివాసుడిగా నేను కల్లోకి వచ్చి మట్టపల్లిలో రాజ్యలక్ష్మిలోనుడిగా రాజా నేను ఆ గండ గృహలోన కొలువు తీరి ఉన్నా, నేను ఆ నగల్లోన విగ్రహ రూపంలోన బంగారు నగలతోటి వజ్ర వైఢూర్యాలతోటి కొలువున్నా అంటే కలలో ఊపించి నా కాడికొచ్చి నా గృహ దొవ్వి మొత్తం నా నగలు మొత్తం తిన్నాడు. రాజ్యలక్ష్మిలోనుడిగా నేను ఊకుంటానా? ప్రహ్లాద వరదుడిగా, హిరణ్య సంహారుడిగా, వైకుంఠ నివాసుడిగా, అదే విధిగా వాళ్ళ వంశంలో ఒక్కళ్ళని లేకుండా చివరిగా ఆయన్ని మిగిల్చి మళ్ళీ చివరికి ఊరు మొత్తానికి అఖిలాండ కోటినేలే మొత్తానికి సాటింపేసి స్వామి వారి నగలు తిన్నా ఊరు మొత్తం వినుకోర్రి. మళ్ళీ నేను మట్టపల్లి గృహ నివాసుడికి మళ్ళీ అప్ప చెబుతున్నాని. ఆ రోజు నా నగలు నా ఒంటి మీదేసి అదే నా ముందు రక్తం కక్కుకొని చచ్చిండు. ఈ మాట పొల్లుబోదు. అవసరమైతే మట్టపల్లి చరిత్రలో వినుకోర్రి. రాజ్యలక్ష్మిలోనుడను నేను చెబుతున్నా, అంతటింతటి వాడను గాను నా మహిమలేంటో మీకు తెలుసు. బాలభక్త ప్రహ్లాదుడి కోసం అవతారం ఎత్తినను, కరుణామయుడను, హిరణ్య సంహారం చేసి దైత్యాంత సంహారంతో వరాహ నరసింహుడు రాజ్యలక్ష్మిలోనుడను వరాహుడు సంహరిస్తే రాజ్యలక్ష్మి అన్నయ్యని సంహరిస్తే ఉగ్ర నరసింహుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, ప్రహ్లాద వరదుడిగా నేను మళ్ళీ హిరణ్య సంహారం కోసం ఉగ్ర నరసింహుడి అవతారం ఎత్తిన, ప్రహ్లాదుడి కోసం భూలోకం వచ్చిన రాజ్యలక్ష్మిలోతి చెంచు లక్ష్మితోటి మనం వాడుకొని ఈ బండ గృహలోన కొలువంట రాజ్యలక్ష్మిలోనుడిగా దేనికి బాధపడనక్కర్లే. ఎప్పుడు సిరి సంపదలతోటి ఊరు మొత్తం వర్ధిల్లుతుంటది. నేను చెప్పిన ఒకటే మాట చెప్పిన మొదట్లో కూడా ఎప్పటికీ మీరు గొడవ పడొద్దన్న, పడ్డరైనా కూడా రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను ఊరు మొత్తానికి చెబుతున్నా, పడ్డరు కాబట్టి మళ్ళా యథావిధిగా ఆ రోజు ఎట్టయితే మీరు పనులెట్ట చేసిర్రో అదే విధిగా మళ్ళా చేపిస్తున్నా. అదే మీరు నన్ను నిలుపుకొని అన్ని సవ్యంగా ఉంచుకొని మధ్యలో మదుడుకులు ఏమి లేకపోతే అదే విధిగా నా గుళ్ళోనే ఊరు మొత్తానికి అన్ని నేను చూసుకునేటోడను, రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను. దేనికి బాధపడనక్కర్లేదు. ప్రతి వారం బాలుడి వాక్ అందించేటి బాధ్యత నాదంటున్నా. మళ్ళా గుట్ట ఉగ్ర నరసింహుడిగా తనేమున్నంటున్నా, ఉగ్ర నరసింహుడిగా రాజ్యలక్ష్మిలోనుడిగా కాదో కూడదని ఎవడైనా రాజ్య చెంచు లక్ష్మీ నా గురించి తెలుసుగా. అవసరమైతే చీల్చి చండాడి పక్కకు పడేస్తా. నేను తలుసుకుంటే ఎంత లోపు గాని ఉగ్ర నరసింహుడను దేనికి బాధపడనక్కర్లే. స్వామి మీకంటే ముందొచ్చిన మీరు మా ఇంటికి వచ్చి రన్నోళ్ళు చాలా మంది ఉన్నారు, మాటలైతున్నారు, బాధపడనక్కర్లేదు, నేను చూసుకుంటానంటున్నా. నా మీద భారం వేసుకోండి, దేనికి బాధ్యత అంతా నాదే. ఉగ్ర నరసింహుడను, వైష్ణవాద్భుతుడను, రాజ్యలక్ష్మీలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను. ప్రతి వైష్ణవ దేవాలయంలో అల్వారులుంటారు, అది మరవద్దు చెబుతున్నా. ఉగ్ర నరసింహుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మి దందుడిగా అండగుంటానంటున్నా. ఇక నేను మొత్తానికి నేను చూసుకుంటానంటున్నా. సంతానం అయితే నేను అందిస్తా. రాజ్యలక్ష్మి.
ధనం దుర్వినియోగం అన్నారు కదా స్వామి, మీరు స్వామి.
జై బాల ఉగ్ర నరసింహ స్వామికి జై, బాల ఉగ్ర నరసింహ స్వామికి.
స్వామి శాంతించాలి స్వామి, శాంతి పడాలి, పడాలి స్వామి, పడాలి స్వామి.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖ నృసింహ భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహ సుదర్శన మహాజ్వాలా కోటి సూర్య సమప్రభ అజ్ఞానందస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ ప్రజ ప్రజాం మే గోపాయ. కడుగుడు ప్రజ ప్రజాం మే గోపాయ అమృతత్వాయ. అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి.
గోవిందా.